Legacy Telugu Stories పిల్లల నీతికథలు. తరగని చెట్టు. పూర్వం చైనా దక్షిణ తీరాన స్వతేవు ఓడరేవు దగ్గర గ్యాన్హాంగ్, హాయాంగ్ అనే ఇద్దరు చైనా వర్తకులు ఇరుగు పొరుగున ఉండేవారు. ఇద్దరూ చిన్ననాటి నుంచి ప్రాణ స్నేహితులు. వారు స్వతేవు ఓడరేవు దగ్గర చిన్న చిన్న వస్తువులను అమ్మి జీవనం గడుపుకునేవారు. ఒకరోజు భయంకరమైన పెనుగాలి తుఫాను వచ్చి ఆ ఓడరేవును పూర్తిగా ధ్వంసం చేసింది. ఆ తుఫాను వల్ల ఓడరేవు చుట్టుపక్కల ఉన్న ఇళ్లన్నీ కూలిపోయాయి. గ్యాన్హాంగ్, హాయాంగ్లు కూడా చాలా నష్టపడ్డారు. వాళ్ళ వ్యాపారం కూడా దెబ్బతింది. అయినా వాళ్ళు నిరాశపడలేదు. థాయిలాండ్ వెళ్ళి వ్యాపారం చేయాలని వారం రోజులు చాలా కష్టపడి దారి ఖర్చులకు సరిపడే కొంత డబ్బు సంపాదించారు. ఒకరోజు వాళ్ళు థాయిలాండ్కు ప్రయాణమయ్యారు. వాళ్ళ దగ్గర కొంచెం డబ్బు, వేసుకున్న దుస్తులు తప్ప ఇంకేమీ లేవు. కొద్ది రోజులు ఓడలో ప్రయాణించి థాయిలాండ్ చేరుకున్నారు. అక్కడ నుంచి మేనం నది ద్వారా థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ నగరాన్ని చేరుకున్నారు. వాళ్ళిద్దరూ అక్కడే వ్యాపారం ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఒకచోట వ్యాపారం చేయకూడదని, ఒకరు బ్యాంకాక్ ఉత్తర దిశకు, మరొకరు దక్షిణ దిశకు వెళ్ళాలని అనుకున్నారు. తమ వీలును బట్టి వివిధ వస్తువులతో వ్యాపారం చేయాలని, తక్కువ డబ్బు ఖర్చు పెట్టాలని, వ్యాపారంలో అన్ని మెలకువలు ప్రదర్శించి 50 చాంగులు సంపాదించి తరువాతే తిరిగి వారు ఒకరినొకరు కలుసుకోవాలని ఒప్పందం చేసుకున్నారు. తాము 50 చాంగులు సంపాదించేంత వరకు సాదా జీవితం గడపాలని, కష్టపడి పనిచేయాలని, బియ్యం, ఊరగాయ, ఉప్పు, సముద్రపు చేపలు మాత్రమే తినాలని, బాతు, కోడి మాంసం వంటి ఖరీదైన వస్తువులు తినకూడదని వాళ్ళిద్దరూ వాగ్దానాలు చేసుకుని తమ తమ దిశలకు వ్యాపారం నిమిత్తం వెళ్ళిపోయారు. గ్యాన్హాంగ్ తన ఒప్పందాన్ని అక్షరాలా పాటిస్తూ పనిచేయసాగాడు. మామూలు ఆహారం తిని జీవిస్తున్నాడు. ఎప్పుడూ రుచికరమైన వస్తువులను కన్నెత్తి కూడా చూడలేదు.
తన వ్యాపార విషయంలో నమ్మకంగా, కలుపుగోలుగా ఉండేవాడు. అతని సాధారణ జీవితాన్ని, సుగుణాలను చూసి అక్కడి ప్రజలు చాలా ఆకర్షితులయ్యారు. వ్యాపారం బాగా జరగసాగింది. ఆ ప్రాంతంలో అతను మంచి పేరు, పేరుతో పాటు డబ్బు కూడా బాగా సంపాదించాడు. ప్రణాళిక ప్రకారం త్వరలోనే 50 చాంగులు సంపాదించాడు. అయినప్పటికీ అతను సాధారణ జీవితమే గడిపేవాడు. అతను 100 చాంగులు సంపాదించిన తరువాత తన వ్యాపారానికి ఇంకేమీ ఆటంకం లేదని తన సంపాదనతో తృప్తిపడి మంచి ఇల్లు కట్టించాడు. పెళ్లి కూడా చేసుకున్నాడు. తరువాత మంచి ఖరీదైన ఆహారం తింటూ సంతోషంగా జీవించసాగాడు. బ్యాంకాక్ రెండో వైపుగా బయలుదేరిన హాయాంగ్ కూడా ఏదో వ్యాపారం ప్రారంభించాడు. తన కష్టానికి తగ్గట్టు అతనుకు డబ్బు వచ్చేది. తన మిత్రునికి ఇచ్చిన మాట ప్రకారం అతను కూడా మొదట మామూలు ఆహారమే తింటూ ఉండేవాడు. కానీ ఒకే రకపు ఆహారం తిని తిని అతనికి విసుగనిపించింది. దీంట్లో రుచి కానీ శక్తి కానీ లేదని అనుకున్నాడు. నేను రోజురోజుకి బలహీనమైపోతున్నాను. అక్కడ నా స్నేహితుడు గ్యాన్ హాంగ్ మంచి భోజనం తింటున్నాడేమో, అతను నా కోసమే ఈ విధమైన నియమాన్ని పెట్టాడేమో అని అనుకున్నాడు. డబ్బు కూడబెట్టవలసిందే, కానీ రోజూ నేను సాధారణమైన తిండి కోసం ఎంత ఖర్చు పెడతానో అంతే డబ్బుకు ఏదైనా బాతు దొరికితే దాన్ని తినడంలో తప్పేముంది అని సమర్థించుకున్నాడు హాయాంగ్. ఒకరోజు అతనికి తక్కువ ధరలో ఒక బాతు దొరికింది. ఆ బాతు ఏదో జబ్బుతో చనిపోయింది. అందుచేత తక్కువ ధరకే దొరికింది. హాయాంగ్ దాన్ని కొని తిన్నాడు. చాలా రోజుల తర్వాత బాతు మాంసం తిన్నందువల్ల అతనికి కుళ్ళిన బాతు కూడా చాలా రుచిగా అనిపించింది. మరునాడు అక్కడే ఇంకొక చనిపోయిన బాతుని కొన్నాడు. కానీ ఆ రోజు అతనికి ఆ మాంసం రుచించలేదు. మూడవ రోజు అతను బతికి ఉన్న మంచి బాతును కొని తిన్నాడు. దాని మాంసం అతనికి చాలా రుచి అనిపించింది. రోజూ బాతు, కోడి లాంటి రకరకాల జంతువులను తినేవాడు. కడుపు నిండా మంచి ఆహారం పడితే నిద్ర కూడా ఎక్కువ వస్తుంది.
మరి సోమరి కూడా అవుతాడు. హాయాంగ్ రోజూ కడుపు నిండా తిని హాయిగా కాలం గడిపేవాడు. రోజూ సంపాదించిందంతా ఖర్చు చేసేసేవాడు. అందువల్ల అతను 50 చాంగులు కూడబెట్టలేకపోయాడు. ఒకరోజు హాయాంగ్కు తన స్నేహితుడిని చూడాలనిపించింది. వెంటనే ప్రయాణమయ్యాడు. అక్కడికి వెళ్ళిన తరువాత తన స్నేహితుడు పెద్ద భవనంలో ఉంటున్నాడని తెలిసి చాలా ఆశ్చర్యపడ్డాడు. అతని దగ్గరకు వెళ్ళి తన స్థితిని గురించి తెలిపాడు. స్నేహితుడు అతనిని ఏమీ అనలేదు. హాయాంగ్ ఇష్టప్రకారం అతన్ని గ్యాన్ హాంగ్ తన దగ్గరే ఉంచుకున్నాడు. అతనికి రోజూ అన్నం, ఊరగాయ, ఉప్పు, సముద్రపు చేపలు పెట్టేవాడు. కొద్ది రోజుల తర్వాత అతనికి విసుగనిపించింది. ఆ ఆహారంతో పాటు చింతాకులు కూడా ఉడికించి తింటానని తన మిత్రుడిని అడిగాడు. మిత్రుని ఇష్టప్రకారమే తన తోటలోని ఒక చిన్న చింత మొక్కను చూపించి, దీని ఆకులు నువ్వు బియ్యంతో ఉడికించి తింటూ ఉండు అని అన్నాడు. మరునాటి నుంచి హాయాంగ్ ఆ మొక్క ఆకులు తుంచి బియ్యంతో పాటు ఉడికించి తినసాగాడు. కొన్ని రోజుల తరువాత ఆ మొక్క ఆకులన్నీ అయిపోయాయి. మూడు మాత్రం మిగిలింది. తర్వాత అది కూడా ఎండిపోయింది. హాయాంగ్ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, ఆ మొక్క ఆకులన్నీ అయిపోయాయి, మొక్క కూడా ఎండిపోయింది అని చెప్పాడు. అప్పుడు అతని స్నేహితుడు ఏమీ అనలేదు. మరేం పర్వాలేదు, నేను నీకోసం వేరే ఏర్పాటు చేస్తాను అన్నాడు. మర్నాడు హాయాంగ్కు మిత్రుడు తన తోటలోని ఒక పెద్ద చింత చెట్టు చూపించి, ఈ చెట్టు ఆకులు తినమన్నాడు. ఈ చెట్టు ఆకులు కూడా అయిపోయినప్పుడు నాతో చెప్పు, నేను నీకు మాంసం, చేపలున్న మంచి భోజనం ఏర్పాటు చేస్తా అన్నాడు. హాయాంగ్ చాలా సంతోషించాడు. త్వరగా ఆ చెట్టు ఆకులన్నీ తింటాను, నాకు మంచి భోజనం లభిస్తుందని హాయాంగ్ అనుకున్నాడు. హాయాంగ్ బియ్యంలో ఎక్కువ చింతాకులు వేసి ఉడికించి తినసాగాడు. కానీ నెలల తర్వాత కూడా ఆ చెట్టు ఆకులు అయిపోలేదు. అతనికి చాలా నిరాశ కలిగింది. చివరకు ఒకనాడు హాయాంగ్ మిత్రుని దగ్గరకు వెళ్ళి, నేను రోజూ ఎక్కువ ఆకులు తింటున్నాను, అయినా ఆ చెట్టు ఆకులు తరగడం లేదు. ఈరోజు నేను ఎన్ని ఆకులు తుంచానో అన్నీ మరుసటి రోజు చిగురుస్తున్నాయి. నాకు చాలా విసుగ్గా ఉంది, ఏదైనా దారి చూపు అన్నాడు. తన మిత్రుని మాటలు విని గ్యాన్ నవ్వి భుజం మీద చెయ్యి వేసి ఇలా అన్నాడు. ఇది అలానే జరుగుతుంది, ప్రపంచ రీతి అంతే.
నీ సంపాదన చిన్న చింత మొక్కంత ఉన్నప్పుడు నీవు దాన్ని వెంటనే ఖర్చు పెట్టేశావు. అందువల్ల అది వృద్ధి కాలేదు. ఆఖరికి అంతా అయిపోయింది. కానీ నేను నా శ్రమ శ్రద్ధ వల్ల మొదట చిన్న చింత మొక్కలా ఉన్న నా సంపాదనను పెంచుకున్నాను. దానిలో మిగిలించి ఆ మొక్కను పెద్ద చింత చెట్టు చేశాను. అందువల్ల దాని నుంచి ఎంత ఖర్చు చేసినా పెరుగుతుందే కానీ తరగదు, ఎప్పటికీ అంతమవదు కూడా. మిత్రుని మాటలకు హాయాంగ్ చాలా సిగ్గుపడ్డాడు. నాకు మంచి గుణపాఠం నేర్పావు. నేను ఈ పాఠాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. నేను కూడా నీలాగే పనిచేస్తాను. నా సంపాదన పెద్ద చింత చెట్టు మాదిరి అయ్యేంత వరకు ఖర్చు తగ్గించుకుంటాను. అది వృద్ధి అయిన తర్వాత నేను మళ్ళీ నీకు నా ముఖం చూపిస్తాను అని వెళ్ళిపోయాడు.